మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే. ఏ పని చేయకుండా ఉండలేం. ఏదో ఒకటి చేస్తూ ఉంటే రాగద్వేషాలు కలగక మానవు. రాగద్వేషాల ప్రభావాలకు లోపడితే మనస్సుకు శాంతి ఉండనే ఉండదు. పనులు చేస్తున్నప్పటికీ రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా ఉండటం ఎలా సాధ్యపడుతుంది? అలా కర్మసంగం లేకుండా ఉంటే ఎన్నటికైనా మోక్షం లభిస్తుందా? తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచర కర్మ పరమాప్నోతి పురుషః. రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా కర్మలు చేయటం తప్పక సాధ్యమవుతుంది. ఇంద్రియాలను, మనస్సును వాటి విజృంభణాల నుంచి నిరోధించి ఫలాసక్తి లేకుండా కర్తవ్యతా బుద్ధితో కర్మలను చేయాలి. అప్పుడు మీకు కర్మసంగం ఉండదు. అంటే ఆసక్తి లేదన్నమాట. ఇలా పనులు చేయడాన్ని మహాత్ములు అనాసక్తి యోగం అన్నారు. అనాసక్తితో కర్మలు చేసేవారికి పరమపురుష ప్రాప్తి రూపమైన మోక్షం కలుగుతుంది.